YouTube Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం పులివెందుల్లో గన్నుతో కాల్పులు అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో నలుగురికి పంపిస్తే 10 నుంచి 20 మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్టు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. పులివెందుల అంటేనే ఆషామాషి ఊరు కాదు కదా. మొత్తం ఆంధ్రప్రదేశ్లోనే ఈ పులివెందుల అంటే అందరికీ నోటెడే. ఇది వైఎస్ కుటుంబీకులకు అడ్డా అనేది అందరికీ తెలిసిందే. అయితే ఈ పులివెందుల్లో హల్చల్, రౌడీ మూకలు ఎన్నో విధాలుగా ఎన్నో రకాలుగా ఘర్షణలు పడుతూ ఉంటారు. ఎంతోమంది రౌడీ మూకలు యథేచ్ఛగా యథేచ్ఛగా గొడవలు చేస్తూ ఉంటారు. 10 మంది ఉన్నా 20 మంది ఉన్నా అరే జనాలు ఉండారా లేరా, అసలు పోలీస్ కేసులు పెడితే మనం ఏమవుతాము అనే భయం పులివెందుల్లో లేనట్లు ఉంది. పోలీసుల భయం ఉంటే ఈ విధంగా యథేచ్ఛగా రివాల్వర్లతో కాల్పులు జరుపుకుంటారా? రివాల్వర్లతో నడి రోడ్డులో కాల్చి చంపుతారా? రివాల్వార్ అది రివాల్వర్ అనుకోండి, ఒకవేళ డూప్లికేట్ ఏదో బొమ్మ తుపాకీ అనుకోండి, ఆ తర్వాత నాటు తుపాకీ అనుకోండి. అరే 10 మంది చూస్తే కేసులు అవుతాయి, పోలీసులు మనల్ని లాఠీలతో వాయిస్తారు అనే భయం కూడా లేకుండా, ఈ భయం పులివెందుల్లో లేకుండా ఎందుకు పోయింది అనే అంశాన్ని పక్కన పెడితే, ఇటీవల కాలంలో ఈ తుపాకీ కాల్పులు ఎక్కువ అవుతూ ఉన్నట్లు ఉన్నాయి. గతంలో నాడు వైకాపా ప్రభుత్వ హయాంలో ఓ విలేకరి, ఆ విలేకరి నడి రోడ్డులో తుపాకీతో, అదే రివాల్వర్తో ఒక వ్యక్తిని కాల్చి చంపాడు. ప్రభుత్వ ఆసుపత్రులలో ఆ వ్యక్తి చనిపోయాడు. బంధువులకు కూడా గాయాలు అయ్యాయి. ఈ విధంగా ఓ విలేకరి యథేచ్ఛగా యథేచ్ఛగా గుండు ఉన్న తుపాకీ, గుండు ఉన్న రివాల్వర్తో కాల్చి చంపాడు. అది నాటి పరిస్థితి. మరి నేడు ఓ బాలకృష్ణ సినిమాలో డైలాగు గుర్తు వస్తుంది. ఒక కామెడీ యాక్టర్ ఆయన అంటూ ఉంటాడు, ఒక ఆయన తుపాకీ చూపిస్తూ ఉంటాడు ప్రతిసారి ఆ సినిమాలో, బాబు బాబు గుండు లేని తుపాకీతో ఎందుకు పేలుస్తావు బాబు అనే డైలాగు ఎప్పుడు గుర్తు వస్తుంది. ఇది ఎందుకు నేను చెప్తూ ఉన్నాను అంటే, ఒక క్లబ్, అదే పేకాట క్లబ్బులో ఈ వాతావరణం చోటు చేసుకుంది. ఎవరో నాగిరెడ్డి అనే వ్యక్తి డబ్బులు ఆ వ్యక్తికి ఇవ్వాల్సిన వాళ్ళు అంట. గతంలో కొంత నగదు బంగారు చెల్లించారు అంట నాగిరెడ్డికి. ఇంకా ఇవ్వాల్సి ఉండగా ఆ నాగిరెడ్డి ఆ పాత బాకీలను అడిగాడు అంట. ముగ్గురు, అటు తర్వాత ఇద్దరు వచ్చారు అంట, తుపాకీతో బెదిరించారు అంట. ఆ తుపాకీతో తల బగలు కొట్టారు అంట. ఆ తుపాకీతో తల పగలు కొట్టడంతో నాగిరెడ్డి అనే వ్యక్తి ఆసుపత్రి పాలు అయ్యాడు. పోలీస్ కేసు కూడా నమోదు చేశారు. అది నాటు తుపాకీ అని గతంలో అంటే నాటు తుపాకీ అని అప్పుడు వచ్చింది. కానీ ఆ నాటు తుపాకీ అయ్యిందో ఆ నాటు తుపాకీ కాదో తెలియదు. కానీ ప్రస్తుతం బొమ్మ తుపాకీ అంట. బొమ్మ తుపాకీతో తల పగిలగొట్టాడు అనేది పోలీసుల వివరణగా ఉంది. ఇది సోషల్ మీడియాలో కావచ్చు, దినపత్రికల్లో కావచ్చు కథనాలు వచ్చాయి, వార్తా కథనాలు. అంటే ఏం జరుగుతుంది? నాటి పరిస్థితి చూస్తే, వైకాపా ప్రభుత్వంలో చూస్తే ఒరిజినల్ రివాల్వర్తో ఒక వ్యక్తిని యథేచ్ఛగా కాల్చి చంపారు. అటు తర్వాత ప్రస్తుతం ఇప్పుడు అదేదో బాలకృష్ణ సినిమాలో లాగా బాబు బాబు గుండు లేని తుపాకీతో ఎందుకు పేలుస్తావు బాబు అనే డైలాగ్ లాగా బొమ్మ తుపాకీతో తల బదలు కొట్టారు అంట. ఏది ఏమైనప్పటికీ ప్రస్తుతం ఈ తుపాకీ గందరగోళం ఎందుకు జరుగుతుందో, ఈ తుపాకీ కాల్పులు ఏ విధంగా జరుగుతున్నాయో, అది పులివెందుల్లోనే ఎందుకు చోటు చేసుకుంటున్నాయో, ఇది పోలీసులకు భయం లేకనో లేక లోకల్ నాయకుల సపోర్టు వల్లనో వీరి ఇష్టానుసారం రౌడీ మూకలు కావచ్చు, ఆ తర్వాత ఇతర రకాలైన దౌర్జన్యకారులు కావచ్చు, యథేచ్ఛగా దౌర్జన్యాలకు దిగుతూ ఉన్నారు. అంటే పోలీసుల భయం లేకనా లేక నాయకుల అండదండలు ఉన్నందున అనేది నా ఈ చిన్న వీడియో. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య. నమస్తే.